నమస్తే ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ రామో బాలాజీ ఉన్నారు ఆయనతో మాట్లాడదాం నమస్తే సార్ సార్ కవిత ఫస్ట్ టైం తెలంగాణ నుంచి వెళ్ళి ఒక రికార్డు సృష్టించింది తిహార్ జైల్లో అని చెప్పేసి అంటున్నారు విశ్లేషకులు కూడా అదే మాట్లాడుతున్నారు ఇక్కడ నుంచి మన ప్రైడ్ ని దేశం మొత్తం తీసుకెళ్ళింది అని చెప్పేసి సో దీని గురించి మీరేం పోస్టులు పెడుతున్నారు కవిత మన తెలంగాణ ఖ్యాతిని ఢిల్లీ తిహార్ జైలు వరకు తీసుకెళ్ళింది ఇది మామూలు విషయం కాదు కవిత రికార్డుని మనం అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి కవిత అక్క నువ్వు మామూలుది కాదు అక్క నువ్వు తెలంగాణ తెలంగాణ ఆడబడుచు బీహార్ జైలుకి కూడా వెళ్ళిందిరా మేమంటే ఏమనుకున్నావు అని మేము మాట్లాడుకోవచ్చు ఇలాగ పెడుతున్నారు సో జోక్సో పాట నిజం కూడా అది అంటే పద్నాలుగేళ్ళు ప్రతిపక్షంలో పద్నాలుగేళ్ళు అధికార పక్షంలో ఉన్న బి బీఆర్ఎస్ నుంచి ఎవరు కూడా ఇప్పటివరకు జైలుకి ఇలా వెళ్ళలేదు సో అది కూడా ఒక రికార్డు రెండోది కేసీఆర్ ఫ్యామిలీ నుంచి జైలుకి వెళ్ళలేదు ఇక్కడ కూడా వెళ్ళలేదు ఎక్కడా వెళ్ళలేదు అయితే తెలంగాణ నుంచి ఒకటే జైలుకి వెళ్ళిందా అంటే చాలామంది వెళ్ళారు గతంలో రేవంత్ రెడ్డి వెళ్ళాడు తర్వాత బండి సంజయ్ వెళ్ళాడు ఇక్కడ అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు జగన్ వెళ్ళాడు ఇలాగా వెళ్ళారు తెలంగాణ జైళ్ళల్లో వీళ్ళందరూ ఉన్నారు కానీ వీళ్ళెవరు కూడా తిహార్ జైలుకి వెళ్ళలేదు అయితే తిహార్ జైలుకి తెలంగాణ నుంచి ఎవరు వెళ్ళలేదా అనుకున్నప్పుడు ఇదే కేసులో అరుణ్ రామచంద్ర పిల్ల వెళ్ళాడు గోరంట్ల బుచ్చిబాబు వెళ్ళాడు బోయినపల్లి అభిషేక్ వెళ్ళాడు అయితే వీళ్ళు ఒక విమెన్గా ఎవరు వెళ్ళలేదు ఈ మొకటే నిజానికి ఎవరు కూడా వేరే స్కామ్లో విమెన్ రాజకీయ నాయకులు వాళ్ళు ఇక్కడ నుంచి అయితే తెలంగాణ నుంచి ఎవరు కూడా ఇరుక్కోలేదు ఫస్ట్ ఆఖ్యాతి కూడా ఇంకే వచ్చింది మేబీ దానివల్ల కూడా ఈమెకు ఎక్కడా కూడా సింపతి లేదు అంటే ఇప్పుడు కేజ్రీవాల్కి అరెస్ట్ అయ్యాడు కేజ్రీవాల్ మీద సింపతి ఉంది ఢిల్లీలో కానీ అనేక చోట్ల ఈవెన్ విదేశాలు జర్మనీ అమెరికా కూడా ఖండించాయి ఒక సింపతి ఉంది ఎందుకంటే కేజ్రీవాల్ ప్రజల కోసం ఆయన వెరీ సింపుల్గా ఉన్నాడు ఒక అవినీతి వ్యతిరేక ఉద్యమం చేశాడు ఢిల్లీ ప్రజలకు గవర్నెన్స్ కానీ తర్వాత సంక్షేమ పథకాలు ముఖ్యంగా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ విషయంలో చాలా ర్యాడికల్గా వెళ్ళి చాలా ప్రో పీపుల్ పీపుల్ యాటిట్యూడ్తో చేశారు అన్న ఇది వచ్చిందనమాట ఒక క్లీన్ పాలిటిక్స్కి సింబల్గా ఆయన నిలిచాడు అయితే అందువల్ల కూడా ఆయన అరెస్టుకు వ్యతిరేకత కానీ సమాజంలో సింపతి కానీ కవిత మీద రాలేదు మేబీ ఇక్కడ మొత్తంగా బీఆర్ఎస్ మీదనే వ్యతిరేకత ఉండడం వీళ్ళ స్కామ్లంతా వరుసగా రేవంత్ రెడ్డి బయట పెడుతున్నాం కాంటెక్స్ట్ కూడా అలా ఉంది మేబీ ఎన్నికల ముందు ఈమె ఇలాగ అరెస్ట్ చేసి కొంత అసంపతి వచ్చిండేది రెండవది ఎందుకనో బీఆర్ఎస్ కూడా దీన్ని పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం అవన్నీ చేయలేదు మేబీ వాళ్ళు బీజేపీతో గొడవ పడ్డానికి సిద్ధంగా లేదు అని చెప్తున్నారు లోపాయి గారికి కలుద్దాం అని సో ఆ రకంగా కవిత ఏదైతే ఏమి కవిత తిహార్ జైలుకి పోయినా మొదటి తెలంగాణ మహిళగా రికార్డు లెక్క ఎక్కిపోతుంది చరిత్రలో రేపు పొద్దున తెలంగాణ ఉద్యమం రాసిన తీహార్ జైలు సపరేట్ చాప్టర్ చాప్టర్ కానీ సబ్ చాప్టర్ కానీ ఉంటుంది తెలంగాణ చరిత్రలో ఖచ్చితంగా ఆ రకంగా ఈమె రికార్డు సృష్టించింది అని చెప్పచ్చు అయితే తిహార్ జైల్లో స్త్రీల పరిస్థితి ఎలా ఉంది అనేది మనం చూస్తే మామూలుగా తిహార్ జైలు అనేది అది ఆరు జైళ్ళ సముదాయం కాంప్లెక్స్ అంటారు మొత్తం ఆరు జైళ్ళు ఉంటాయి నాలుగు వందల ఎకరాలది మొత్తం ఆరు జైళ్ళల్లో కలిసి ఇరవై వేల మంది ఉన్నారు ప్రజెంట్ యాక్చువల్గా దాని కెపాసిటీ పదివేల మంది అంటే ప్రతి దగ్గర డబుల్ డబుల్ ఉన్నట్టే ప్రతి జైల్లో కూడా అనేది తిహార్ జైలు ఇంకా ఏంటంటే హై సెక్యూరిటీ జైలు అంటారు మామూలుగా తమిళనాడు స్పెషల్ పోలీసులు అక్కడ సెక్యూరిటీ పెట్టారు ఎందుకంటే లోకల్ పోలీసులు ఉంటే ఇక్కడేమన్నా కుమ్మక్ అవుతారేమో క్రిమినల్స్ అనేసి తమిళనాడు వాళ్ళని తీసుకెళ్ళి వీళ్ళకి అక్కడ హిందీ కూడా రాదు తమిళ వాళ్ళకి మామూలుగా హిందీ రాదు అందుకని తమిళ వాళ్ళని తీసుకెళ్ళి పెట్టారు సో వీళ్ళు కుమ్మకోవడానికి కుదరదు అని సెక్యూరిటీ అక్కడ ఉంటారు అయినప్పటికీ కూడా అంత హై సెక్యూరిటీలో కూడా ఆ మధ్య ఒక నిర్ణయం అయింది ఒక గ్యాంగ్స్టర్ని చంపేస్తారు అక్కడ ఇంకొక గ్యాంగ్స్టర్ అంటే ఒక గ్యాంగ్స్టర్ని ఇంకొక గ్యాంగ్ బ్యాచ్ చంపేస్తారు నలుగురిని చంపారు మొత్తం ఆ గ్యాంగ్స్టర్ని ఇంకొంతమందిని సో అది సెన్సేషన్ అయింది యాక్చువల్గా దాని మీద కొంతమందిని సస్పెండ్ చేశారు అన్నీ చేశారు సో ఆ రకంగా తిహార్ జైలు అనేది కొంత వెరీ ఇంపార్టెంట్ సో మొత్తం ఢిల్లీలో మూడు జైళ్ళ సముదాయాలు ఉంటాయి ఒకటి తిహారు ఒకటి రోహిణి ఇంకోటి మండోల్ అనేసి ఈ మూడు జైళ్ళల్లో తిహార్ అతి పెద్దది ప్రపంచంలోనే పెద్ద జైళ్ళల్లో ఇది ఒకటి అనమాట అయితే ఇక ఉమెన్ విషయానికి వస్తే మొత్తంగా మన దేశంలో నూట పదమూడు వందల ముప్పై జైళ్ళు ఉన్నాయి అందులో ముప్పై నాలుగు సపరేట్గా ఉమెన్ ప్రజె ప్రిజెన్స్ అనమాట ముప్పై నాలుగు సపరేట్గా స్త్రీల కోసం పెట్టిన జైలు అవి కాకుండా మగవాళ్ళు ఉన్న జైలు స్త్రీలకు సపరేట్ బ్యారక్స్ ఉన్నవి కూడా ఉంటాయి అన్నమాట ఈ ముప్పై నాలుగులో ఏడు వేల ఎనభై మంది ప్రజెన్స్ ప్రెజనర్స్కి సరిపోయే సెల్స్ ఉంటాయి జైల్లో ఉండేవాళ్ళు మాత్రం ఈ ప్రత్యేకంగా మహిళా జైలు ముప్పై నాలుగు జైళ్ళల్లో నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు మహిళా ఖైదీలు అట్ట కాకుండా మిగతా మగవాళ్ల జైళ్లలోనే సపరేట్ బ్యారక్స్ అందులో కెపాసిటీ ఇరవై నాలుగు వేల డెబ్భై ఏడు మందికి కెపాసిటీ ఉంటే అందులో పంతొమ్మిది వేల చిల్లర ఉన్నారు అంటే ఇక్కడేమో ఎనభై ఒక్క పర్సెంట్ ఆక్యుపేషన్ రేటు అక్కడేమో అరవై పర్సెంట్ అంటే మన దేశంలో పర్ ఇయర్కి దాదాపు మూడు లక్షల మందిని అరెస్ట్ చేస్తున్నారు స్త్రీలను ఏదో క్రైమ్లో అందులో ముప్పై ఏడు పర్సెంట్ మాత్రమే జైలుకి వెళ్తున్నారు మిగతా అరవై మూడు పర్సెంట్ జైలుకి అరెస్ట్ చేసి బెయి వాళ్ళు స్టేషన్ బెయిల్ ఇచ్చేసి పంపించేస్తున్నారు అయితే ముప్పై ఏడు పర్సెంట్ జైలుకి వెళ్తున్నారు అందులో పదహైదు పర్సెంట్కి శిక్ష పడుతూ ఉంది ఇది జనరల్గా స్టాటిస్టిక్స్ అయితే స్త్రీలకు మగవాళ్ళకంటే స్త్రీలకు కొంత ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కానీ వాళ్ళకి పీరియడ్స్ రావడం కానీ దానికి సంబంధించిన హైజీన్ ఇష్యూస్ కానీ కొంతమంది అక్కడ ప్రెగ్నెంట్ అయిపోతున్నారు ఈ మధ్య అంటే మరి అది కూడా అంటే మేల్ జైల్స్లో ఉన్న ఫిమేల్ ప్రజెన్స్ ప్రెజనర్సు ప్రెగ్నెంట్ అయిపోతున్నారు ఆ మధ్య కూడా పెద్ద న్యూస్ వచ్చింది అంటే దీనికి కారణం అక్కడ మగ గాడ్లు ఉండడం వాళ్ళు వాళ్ళతో అఫేర్లు పెట్టుకోవడం వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పించడం ఇలాగా వాళ్ళ తఫెర్లు పెట్టుకోవడం వల్ల అక్కడ వీళ్ళు కాంట్రాసెప్టివ్ మెథడ్స్ ఏం ఫాలో కాకపోవడం వల్ల అక్కడ ప్రెగ్నెంట్ అయిపోవడం ఇదొక పెద్ద ఇష్యూ అవుతుంది దాని మీద కూడా విచారణ జరుగుతుంది అయితే ఆల్రెడీ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు కూడా జైలుకెళ్ళచ్చు జైల్లో వాళ్ళకి పిల్లలు పుట్టచ్చు పిల్లల పరిస్థితి ఏంటన్నప్పుడు వాళ్ళ స్త్రీలు కానీ తల్లులు బాబు లేదా పాప మా దగ్గరే ఉండాలనుకున్నప్పుడు కొద్ది రోజులు అక్కడే పెట్టుకోవడానికి అలో చేస్తున్నారు వాళ్ళకి సపరేట్ సెల్స్ ఇవ్వడం అలాంటి వాళ్ళకి వాళ్ళకి ఆ పిల్లలకి కూడా బర్త్ సర్టిఫికేట్లో జైలు అనేది ఉంచకుండా పుట్టిన బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ బర్త్ అన్న చోట అలాంటి ప్రజలను రాయొద్దని కూడా ఉన్నాయన్నమాట అంటే వాళ్ళకి అసలు స్ట్రిగ్మాగా నిలిచిపోతుంది రేపు పెద్దవాళ్ళైనా వాళ్ళ ఇదేం లేదు కదా వాళ్ళేం నేరం చేయలేదు అందుకని అట్లాంటివి ఆ సిటీ పేరు కానీ టౌన్ పేరు కానీ రాయండి అనేది చెప్తున్నారు అట్లాగా పిల్లల్ని కూడా ఖైదీలాగా చూడొద్దు అనేది రూల్స్ ఉన్నాయి ముఖ్యంగా మనకి నేషనల్ మోడల్ ప్రెజెంట్ మాన్యువల్ టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చింది దాంట్లో ఏ రూల్స్ అంతా పెట్టారన్నమాట ఆ తల్లులకి సపరేట్ డైట్ ఇవ్వడం పిల్లలకి కూడా సపరేట్ డైట్ ఇవ్వడం ఆ మెడికల్ వాళ్ళకి హెల్ప్ ఫ్రీక్వెంట్గా చూడడం అట్లాగే ఆ పిల్లలకు కూడా ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా కొంత ఎన్జిఓస్లో టైప్ అయ్యి జైల్లో కూడా వాళ్ళకి టీచింగ్ ప్రొవైడ్ చేయడం నర్సరీ అట్లాంటివి చేయించడం అట్లాగే పిల్లల్ని కూడా ఒక మంచి వీలైనంత మంచి వాతావరణం ఇదే జైలు మేము ఖైదీలు కాకుండా ఒక మంచి వాతావరణంలో వాళ్ళని పెంచడానికి కావాల్సిన చర్యల్ని ప్రభుత్వం తీసుకోవడానికి చేసింది అట్లాగే జనరల్గా ఉమెన్ వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళకి మామూలుగా ఆరు నెలల లోపల జైలు శిక్ష పడి ఉంటే మూడు సెట్ల బట్టలు ఇస్తారనమాట మూడు రకాల మార్చుకోవడానికి మూడు ఉంటుంది ఒక బట్ట వాళ్ళు కట్టుకొని ఉంటే ఇంక రెండు ఉతుక్కోవచ్చు అలాగే మూడు సెట్లు ఇస్తారు రెండు టవల్స్ ఇస్తారు మూడు అండర్ గార్మెంట్స్ కూడా మూడు ఇస్తారనమాట ఉమెన్కి ఎక్కువ ఆరు నెలల కంటే పైన ఎక్కువ పడి ఉంటే ఇవి డబ్బులు అనమాట ఇవి పోయినప్పుడు వాళ్ళు మళ్ళీ ఇయర్లీ ఇంత కోట అని ఉంటుంది వాళ్ళకి సబ్బుల దగ్గర నుంచి అన్నీ కూడా కోటాలు ఉంటాయి అట్లాగే వాళ్ళకి ఏమైనా పీరియడ్స్ వచ్చినప్పుడు దానికి సపరేట్ క్లాత్ లేదా డబ్బులు ఇస్తే దానికి సంబంధించినవి తీసుకొని వచ్చి ఇవ్వడం అట్లాగే అక్కడ హాస్పిటల్స్ కూడా జైల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళకి మెడికల్గా కూడా చూసుకోవడం ఇవన్నీ పేపర్ మీద అయితే ఇవన్నీ బాగున్నాయి కానీ జైల్లో అన్ని జైళ్ళల్లో ఇలాంటివి ఉండవు ఆ మధ్య కూడా తెలుగులో అనురాధ అనే ఒక ఆమె నాలుగేళ్ళు జైల్లో ఉండే ఆమె జైలు కథలు కొన్ని రాశారు అందులో ఆమె అంటే యునిక్ అనమాట ఎవరు తెలుగులో ఇప్పటివరకు రాయలేదు అంటే స్త్రీల మహిళా ఖైదీలు జైలలో ఎలా ఉంటారు వాళ్ళ పరిస్థితి ఏంటి పిల్లలు ఎలా ఉంటారు అవన్నీ ఆమె కథలు చేయితే మనకి చాలా వాళ్ళ లైఫ్ అంతా తెలుసు కాబట్టి ఆమె ఉండింది నార్త్ ఇండియాలో సో అక్కడ జై హిందీ వాళ్ళు వాళ్ళ ఇదంతా అనేది తెలుస్తుంది అనమాట సో అదొక మంచి బుక్ కూడా జైలు అనురాధ అదేనా హిందీలో తెలుగులో జైలు కథలు అట్లేదు అంటే నేను బుక్ చూడలేదు యాక్చువల్ గా సిరీస్ వచ్చినప్పుడు చూసాను ఆమె కూడా కొన్ని పంపించారు నాకు అప్పుడు మెయిల్ బుక్ పేరు చూడలేదు సో అది ఒక ఇంట్రెస్టింగ్ ఇదని చెప్పొచ్చు ఏదేమైనా మా జైలు అనేవి మహిళలకి చాలా ఇబ్బంది ఆ రకంగా కవితకి కూడా కొంత ఇబ్బంది ఆమె కొంత స్పెషల్ సౌకర్యాలను అయితే కోర్టు ద్వారా పొందింది కాబట్టి కొద్దిగా బెటర్గానే ఉంటుంది అదర్వైజ్ మామూలుగా అయితే ఇబ్బందులు ఉంటాయి అంటే ఇప్పుడు ఆమె కింద పడుకునే అలవాటు ఉండదు బెడ్ అలవాటు అంటుంది అంటే గతంలో పోలిస్తే జైలు ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము నైంటీ సిక్స్లో ఉన్నాను నేను నైంటీ సిక్స్లో నేను స్టూడెంట్ ఉన్నప్పుడు బయట లైఫ్కి జైల్లో పెద్ద తేడా లేదు బయట కూడా బ్యాచిలర్ రూమ్లో అలాగే ఉండేవి సో పెద్ద తేడా లేదు కాబట్టి మాకు అడ్జస్ట్ కావడానికి పెద్ద కష్టం కలగల రెండోది నేను యూజీ మూమెంట్లో పనిచేసాను కాబట్టి అండర్ గ్రౌండ్లో ఇంకా హార్ష్ కండిషన్లలో మేము నిజానికి జైలే నాకు బాగా అనిపించింది సౌకర్యవంతంగా ఇక్కడ ఏంటంటే అడవిలో పండుకోవాలి వర్షానికి తడవాలి ఎండకెండాలి దోమలు ఉంటాయి వాటర్ సరిగా ఉండదు ఫుడ్ సరిగా ఉండదు సో ఎప్పుడు కూడా జబ్బులు వస్తుంటాయి ఫీవర్లు టైఫాయిడ్లు మలేరియా వాటికి సరైన ట్రీట్మెంట్ ఉండదు జైలు ఇవన్నీ లేవు కదా నీట్గా కూర్చోవడం వేలకి తిండి ఎక్సర్సైజ్ చేసుకోవడం బయట నుంచి కూడా మాకు తిండి వచ్చేది రెండోది నక్సలైట్ అనేసరికి కొంత అందరూ భయపడేవాళ్ళు సౌకర్యాలు కూడా మనం మనం ఏం చెప్తే అది నడిచేది సో అప్పుడు బాగుండేది ఇప్పుడు పోలేము ఇప్పుడు మనం అప్పుడప్పుడు అనుకుంటే ఇప్పుడు పోతే అని ఎందుకంటే ఇప్పుడు మనం కొన్ని సౌకర్యాలకి ఇక్కడ అలవాటు ఉంటాం ఏసీలు బెడ్లు మంచి వెస్ట్రన్ కొమోట్స్ ఇవన్నీ ఉంటాయి అక్కడ అట్లా కుదరదు మేము పోయినప్పుడు అయితే అసలు సపరేట్ టాయిలెట్ కూడా ఉండదు అందరూ మన మన ముందే ఒక నిలబడి ఉంటాయి ఇట్లా అయితే పట్టుకోవాలి సో అట్లా దానికంతా అడ్జస్ట్ అవ్వాలి ఇంకా రూమ్లు అయితే చిన్న గుంత ఉంటుంది అంతే టాయిలెట్ అదే ఇంకనే అదే సో ఇలాంటివి ఉండేది సో ఇప్పుడు కూడా అట్లాగే ఉంది మోరర్లెస్ నేను ఈ మధ్య వెళ్ళొచ్చిన వాళ్ళతో కూడా కొంతమంది మాట్లాడాను కాబట్టి ఇప్పుడు మోర్ డిఫికల్ట్ ముఖ్యంగా కవిత లాంటి వాళ్ళు ఖచ్చితంగా డిఫికల్ట్ బట్ తప్పదు ఇంకా ఓకే సార్ థ్యాంక్ యూ